నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, ఇవి అందరికీ తెలిసిన విషయమే. సోషల్ మీడియా వేదికగా మనం ఏదైనా మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళ యొక్క మనోభావాలను దృష్టిలో ఉంచుకొని, అంటే ఎదుటి వాళ్ళని తిట్టడం కానీ, అవమానించడం కానీ, కించపరచడం కానీ ఇటువంటివి ఏమీ చేయకూడదు అనమాట. ఇటీవల కాలంలో కొంతమంది సోషల్ మీడియా వేదికగా, టిక్ టాక్ వేదికగా ముఖ్యంగా మనం చూసుకుంటే చాలామంది ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు. ఈ వీడియోలు కూడా రాబోయే రోజుల్లో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వద్దకు చేరుకుంటే కానీ మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉందన్నమాట. టిక్ టాక్ పైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెడుతూ ఉన్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ మహిళ మనం చూసుకుంటే కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారిని అవమానిస్తూ, కించపరుస్తూ, అలాగే ఆయన తిడుతూ అయితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క పోస్టు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి చేరిందనమాట. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి చేరిన తర్వాత పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. అలాగే ఆ యొక్క మహిళ ఎవరని చెప్పేసి, అలాగే ఆ యొక్క మహిళ కువైటీ మహిళని తేలడంతో ఆ యొక్క మహిళ అయితే పారిపోవడం జరిగిందనమాట. పారిపోయిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి కువైట్ రాజు గారిని అవమానించినందుకు ఆమెను అరెస్టు చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు కువైట్ రాజుగారిని కువైట్ దేశాన్ని అవమానపరిచినందుకు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఏ మతాన్ని కించపరచకండి, ఏ మనిషిని వ్యక్తిగతంగా దూషించకండి. రాజకీయ నాయకులైనా సరే కానీ, సాధారణ వ్యక్తులైనా సరే కానీ, కువైట్ రాజు గారి దగ్గర నుంచి కువైట్లో ఏదైనా కంపెనీ కావచ్చు, ఇళ్లలో పనిచేసేటప్పుడు మీ యొక్క కువైట్ యజమాని కావచ్చు, ఎవరిని కూడా అవమానపరిచేలా మాట్లాడవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.